నీతి, మతం. మతంలో నీతికి స్థానం ఏమిటి? నిజానికి మతంలో నీతికి స్థానం లేదు. మతం దేవుడు, ఆత్మ, పూజలు, భక్తి, ప్రార్థనలు, ఆచారాలు, కర్మలు, యజ్ఞాలతో కూడి ఉంటుంది. మనిషి మరో మనిషితో సంబంధం కలిగి ఉన్న చోట నీతి ఉంటుంది. శాంతిని భద్రతను కాపాడడానికి మతంలోకి నీతి పక్కవాటంగా వస్తుంది. మతం అనేది ముక్కోణాకారపు వస్తువు. నీ పొరుగువానితో మంచిగా ఉండు, ఎందుకంటే మీరిద్దరూ దేవుని పిల్లలు. అది మతం వాదన. ప్రతి మతం నీతిని బోధిస్తుంది కానీ మతానికి నీతి మూలం కాదు. దీన్ని ఒక వాగునులో తగిలించారు. సందర్భాన్ని బట్టి దీన్ని తగిలించవచ్చు, తొలగించవచ్చు. మతంలో నైతిక ప్రభావం నిమిత్తమాత్రం, సందర్భాన్ని బట్టి ఉండవచ్చు. అందుకే మతంలో నీతికి సార్థకత లేదు.